సినిమా డైలాగ్ చెప్పు, సినిమా డైలాగ్.
మంచి సినిమా కదా.
సినిమా డైలాగ్ చెప్పే మంచిది. ఏ సినిమా ఏ డైలాగ్ చెప్తావు? ఏ సినిమా డైలాగ్ చెప్తావు?
ఈ చిరంజీవిదా
ఉమ్. చిరంజీవి చెప్పు, చిరంజీవి.
చూడతా
ఉమ్. చిరంజీవి డైలాగ్ చెప్పు, చిరంజీవిది చెప్పు, చిరంజీవి డైలాగ్ చెప్పు. చిరంజీవి డైలాగ్ చెప్పి. ఏ బాలకృష్ణ డైలాగ్ చెప్తావా, చిరంజీవి డైలాగ్ చెప్తావా? ఏ డైలాగ్ చెప్తావు
చిరంజీవి చెప్తా కానీ నేను టైం ఇగో ఇప్పుడు చెప్తా మంచిగా.
ఇప్పుడు చెప్పి. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడని చెప్తా అంటావు మళ్ళా? ఇప్పుడు చెప్పు మళ్ళా. ఎప్పుడు కలుస్తావు నువ్వు?
కలుస్తా కలుస్తా నేను కలుస్తా నేను
ఎప్పుడు కలుస్తావు మళ్ళీ? కలవాలి ఇక నువ్వు.
కలుస్తా ఉంటాను హైదరాబాద్ పోతా నేను.
కలవరు ఆయన. చెప్పు.
ఇగో నేను ఇంత డ్రింకింగ్ చేస్తా, మంచిగా నటిస్తా,
డ్రింక్ చేస్తావు నువ్వు? డ్రింక్ చేస్తే ఏం డైలాగులు చెప్తాను?
మంచిగా చెప్తా.
డ్రింక్ చేస్తే తాగుతూనే చెప్తావా?
అవును రాదు అందులో మంచిగా నటిస్తా నేను.
తాగకపోతే చెప్పవా? తాగితే నటిస్తావు,
అవును
తాగితే నటిస్తావు, తాగకపోతే నటియావా? ఎట్లా నటించి ఏం కాదు. ఇప్పుడు నువ్వు
మంచిగా నటిస్తా నాకు కొంచెం అంత తాగుతా మంచిగా మంచిగా నటిస్తా.
నటించే తాగితే నటిస్తావు ఎట్లా?
మంచిగా వస్తామంట జ్ఞాపకాలు.
అది కాదు, తాగితే నటిస్తావు ఎట్లా నువ్వు?
అవును
తాగితే నటిస్తావు, తాగకపోతే తాగకపోతే నటియావా? చెప్పు, ఒక డైలాగ్ అయితే చెప్పాను, ఒక డైలాగ్ అయితే చెప్పే మంచిది. సినిమా ఏ సినిమా చెప్తా? బాలకృష్ణ డైలాగ్ చెప్తావా? చిరంజీవి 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 డైలాగ్ చెప్తావా? ఎవరి డైలాగ్ చెప్తావు? రజనీకాంత్ చెప్పు, రజనీకాంత్ది.
రజనీకాంత రజనీకాంత్ ఎక్కువ చూడ సినిమాలన్నీ
రజనీకాంత్ సినిమాలో ఏ సినిమాలు ఎక్కువ నువ్వు?
చూసిన. ఏంది రోబో చూసిన, ఇంకేంది మాయదారి కృష్ణ అంతే రజనీకాంతే. ఇంకేం సినిమా ఉందబ్బా ఏది పెద్దరాయుడు రజనీకాంత్ రజనీకాంతే అందులో అవును చూస్తా, రజనీకాంత్ కూడా చూస్తా, అన్నీ చూస్తా.
పెద్దరాడా రజనీకాంతే కదా అట్లా. మళ్ళా చూడరంటావు సినిమాలు.
ఇదా ఇంకెవరిని
ఇంకా బాలకృష్ణుడు బాలకృష్ణుడు బాలకృష్ణ బాలకృష్ణ సినిమా ప్రభాస్.
బాలకృష్ణరా ప్రభాసా?
ప్రభాస్ తెలియదు నీకు?
ఓ ప్రభాస్ తెలిసే, ఇప్పుడు కృష్ణరాజు కొడుకే కృష్ణరాజు.
మళ్ళా సినిమా చూడను.
ఓ చూస్తా బాహుబలి సినిమా బాగుంది అది సినిమా.
బాహుబలి కరెక్ట్.
ఏ పాస్ అయితే కొన్ని కోట్లతో ఇదే అది.
చూడంటే ఎట్లుంది సినిమా అది? కొన్ని కోట్లు రిలీజ్ నావు చూసినావు, ఖర్చులు నేనే.
ఖర్చు వచ్చినామంట మంచిగా కొన్ని కోట్లు. బాహుబలి బాహుబలి బాగుంది.
ఎట్లుంది సినిమా బాహుబలి?
అవును.
బే. ఇంకేం సినిమాలు ఎక్కువ వస్తావు నువ్వు?
ఇంకా నా ప్రభాస్వి, ఈ మంచి ఈ చిరంజీవి, బాలకృష్ణ, రజనీకాంత్.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. బాలకృష్ణలో ఏమేమి చూసినావు బాలకృష్ణవి?
బాలకృష్ణ ఓ, పేరు మతికిలేదు చూడు, ఆ పేరు మస్తు అన్నీ చూసిన.
ఉమ్, ఉమ్.
అన్నీ చూస్తా, బాగానే చూస్తా. ఉమ్.
చిరంజీవి
చిరంజీవి బాగానే చూస్తా, అన్నీ చూస్తా. అవి కూడా
డైలాగ్ డైలాగ్ చెప్తావా చెప్పా ఇప్పుడు వాళ్ళను?
మళ్ళీ ఇంకోసారి చెప్తుకో, మంచిగా చెప్తా.
మళ్ళీ ఇంకోసారి చెప్తా. ఎప్పుడు చెప్తావు మళ్ళీ ఇంకోసారి?
ఆ. మీ ఇల్లు ఇప్పుడు మా మా ఇంటి దగ్గర ఉందిగా, అన్న ఉందిగా, అన్న ఇల్లు కన్నా మంచిది.
అవు అవు పక్కా.
నేను చెప్తా కూడా, ఆ పక్క చెప్తా నీకు.
నేను ఎప్పుడు చెప్తావు మళ్ళా?
ఇగో ఎల్లున్నా అంటే ఎల్లునా ఎల్లునా నాలుగు రోజులు పడుతుంది చూసుకో, నాలుగు రోజులు పడుతుంది.
ఉమ్. డైలాగ్ చెప్పండి నాలుగు రోజులు పడుతుంది అది.
ఆహా.
డైలాగ్ చెప్పండి నాలుగు రోజులు పడుతుంది అది.
ఆ.
అంతే, నాలుగు రోజులు ఎందుకు?
నేను కూడా ఆలోచించు కదా.
రాసుకోవాలా డైలాగులు?
ఆ.
డైలాగులు రాసుకోవాలా అని
అవునా?
పక్కా. మళ్ళీ ఎప్పుడే నాకు పక్కా మాట మీద మా-
నా- నాలుగు రోజులు టైం నాకు, నాలుగు రోజులు మంచిగా నటిస్తా.
ఆ, మళ్ళీ తాప్పుడు ఏం తాగేది ఏముంటుంది అప్పుడు?
తా తాగుబోతు లేదు ఇక, రాసుకోమంటుంది, దాంతో ప్రకారం రాసు.
ఉమ్, ఉమ్. రాసుడే, డైలాగులు వాడుకోవడే.
ఆ, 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 అట్లా నా తెలుగు.